తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
వేదం, వేదంలోని ఉపనిషత్తులు అసలు మానవాళికి ఏ రకంగా ఉపయోగపడతాయి?
తప్పనిసరిగా అండి. మనం మన వాళ్ళు పూర్వీకులు పెద్దలు అందరూ కూడా యావత్ ప్రపంచంలో జరిగేటువంటి ఈ సైంటిఫికల్గా రీసెర్చ్ కానీ ఇవన్నీ కూడా మన మూలం మన దగ్గరే ఉంది, వేదం మన దగ్గరే ఉంది అన్నారు. నిజంగానే మన దగ్గరే ఉంది. వేదం నూట ఎనిమిది ఉపనిషత్తులుగా అవైలబుల్ అవుతోంది ప్రస్తుతానికి. అంటే ఇది శ్రీరామచంద్రుడి ద్వారా ఆంజనేయ స్వామి అందింది, ఆంజనేయ స్వామికి అందింది అనమాట ఈ వేదం. అందరి వేదాన్ని సూర్యుడి ద్వారా, ఆ ఈ శ్రీరామచంద్రుడి ద్వారా ఆంజనేయ స్వామికి ఒక వెయ్యి ఎనిమిది ఉపనిషత్తులుగా అందింది వేద సారాంశం. నాలుగు వేదాలండి మనకి: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాలు. ఈ నాలుగు వేదాల్లో కూడా మనకు ఒక సన్యాసాశ్రమానికి సంబంధించిన విధి విధానాలు, వాటి ప్రాముఖ్యతని తెలియజేసే పదిహేడు ఉపనిషత్తులు ఉన్నాయి. అలాగే ఈ సన్యాసాశ్రమం అయిపోయిన తర్వాత వేదాంతపరమైనటువంటి విజ్ఞానాన్ని అందించేటువంటి ఉపనిషత్తులు కొన్ని ఉన్నాయి. తర్వాత శైవ సంబంధమైనటువంటి ఉపనిషత్తులు కొన్ని ఉన్నాయి. అమ్మవారికి సంబంధించిన శాక్తేయానికి సంబంధించిన ఉపనిషత్తులు కొన్ని ఉన్నాయి. వైష్ణవాచారానికి సంబంధించిన ఉపనిషత్తులు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు రాశారండి? మళ్ళీ వేదవ్యాసులే కదా రాసింది. మరి వాళ్ళు భేదాన్ని ప్రకటించటం లేదు.
అవును.
ఈ శైవని కానీ, శాక్తేయమని కానీ, వైష్ణవని కానీ ఉన్న ప్రస్తుతం మూడు విభాగాలుగా ఉంటున్నారు మన వాళ్ళంతా: శైవము, వైష్ణవము, శాక్తేయం.
అవును. వైష్ణవము, శాక్తేయం.
అమ్మవారిని పూజించేవాళ్ళు కొంతమంది, ఈ శైవము, వైష్ణవం. కానీ ఈ మూడు సంబంధించినవి ఆ ఉపనిషత్తులో ఉన్నాయి. నేను గురుముఖత రెండు వేల సంవత్సరం నుంచి మా అరిపిరాల విశ్వం గారు లలితా పరాభట్టారికా పీఠాధిపతి, మరి ఆయన దగ్గర నేను ఈ నూట ఎనిమిది ఉపనిషత్తుల్ని అధ్యయనం చేశాను. ఇందులో యోగ శిఖోపనిషత్తు అని ఉంది. ఆరు అధ్యాయాల కింద చాలా విస్తారంగా ఉంది. అందులో మనకి ఈ జన్మ, మృత్యు, జర, వ్యాధి గురించి సాక్షాత్ బ్రహ్మే ఈశ్వరుని అడిగాడు. అసలు ఇలా ఈ వ్యాధులన్నింటినీ ఎలా తొలగించుకోవచ్చు, వీటి నివారణోపాయాలు ఏంటి అంటే, ఈ మనుషులకి మామూలుగా వేదంలో ఉన్నది నివారణోపాయాలు ఏ విధంగా ఉన్నాయంటే, వటువు అంటే బ్రహ్మచారి. ఈ బ్రహ్మచారి గాయత్రి మంత్రాన్ని చేయొచ్చు.
హ్మ్.
గృహస్థు పంచదశి షోడశి మంత్రం చేసుకోవాలి.
హ్మ్.
అలాగే వానప్రస్థ ఆశ్రమం స్వీకరించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు యతీశ్వరులు.
ఆ!
యతీశ్వరులు అయితే ఓంకారం చేయొచ్చు.
హ్మ్.
అందుకని ఈ మంత్రాలని కూడా ఎలా ఉపయోగించుకోవాలో వేదంలో ఉంది. గాయత్రిని ఎవరు, అందరికీ గాయత్రి ఎలా సార్వజనీనం అంటే గాయత్రి పంచాక్షరి ఓం భూర్భువస్వహ.
హ్మ్.
గాయత్రి పరివారాన్ని రామ్ శర్మాచార్య, పండిత్ శ్రీ రామ్ శర్మాచార్య గాయత్రి పరివారాన్ని యావత్ ప్రపంచానికి తెలుసు.
హ్మ్.
మన హరిద్వార్లో ఉంది వాళ్ళ సంస్థ.
హ్మ్.
ఆయన మూడు వేల గ్రంథాలని, ఈ వేదాల్ని తర్జుమా చేసి రాశారు మహానుభావుడు.
హ్మ్. ఆ!
అలాగే మనం మన ఇంట్రెస్ట్ కొద్దీ మనం ఒక గురుముఖత, మనకి ఏం కావాలంటే అది వేదం ఉపనిషత్తుల్లో ఉంది.
హ్మ్.
ఆ యోగ శిఖోపనిషత్తులో క్రియాయోగ రహస్యం అంతా ఉంది.
ఆ!
అంటే ఓంకారపరమైనటువంటిది ఇక్కడ యతీశ్వరులే, యతీశ్వరులకి ఓంకారం అని ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మనలాగా కర్మ ఇది ఏం ఉండదు.
హ్మ్.
అంటే చనిపోయిన తర్వాత పిండ ప్రదానం అవి ఇవి ఆ కర్మ ఆ పది రోజులు చేసేది ముందే చేసేస్తారు వాళ్ళకి. అందుకని ఈ దేహంతో ఏ సంబంధం ఉండదు వాళ్ళకి.
ఆహా!
సన్యాసులకి ఈ దే మనకి మామూలుగా పది రోజులు ఎలా పాటిస్తారో వాళ్ళు సన్యాస దీక్ష తీసుకునేటప్పుడే ఈ దేహానికి ఈ దేహానికి సంబంధించిన వాళ్ళకి వాళ్ళకి ఆ పిండాలు అవన్నీ పెట్టేసి మొదటే నాకు ఈ దేహంతో ఏం సంబంధం లేదు, నువ్వు ఉన్నది దేనికి అంటే కేవలం ఆత్మ పరిశోధన కోసం, ఆత్మానుభవం కోసం, ఆత్మని దర్శించడం కోసం ఉన్నది ఆత్మయే, అది ఓంకారమే అని ఆ గురువు ఆ సన్యాసం తీసుకుండే శిష్యుడికి బోధిస్తాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఓంకారం అని అందరికీ అందరికీ తెలుసు. భగవంతుడు అంటే ఎవరు, ఓంకారం అని నోటితో అంటున్నారు, కానీ ఎందుకు దాన్ని పట్టుకోలేకపోతున్నారు?
అవును. హ్మ్.
కంటిన్యూగా అభ్యాసం ఎందుకు చేయలేకపోతున్నారు? అక్షర పరబ్రహ్మ యోగం అని భగవద్గీత కూడా చెప్పింది కదా. ఎవరు ఆయన శ్రీకృష్ణుడు పరమాత్మ అని చెప్పలేదు. అక్షర పరబ్రహ్మ యోగం ఓంకారమే.
ఆ!
క్షరమంతా మిగిలినంతా నాశనమేదే. ఏది క్షరం కాదో అది అక్షరం, అది ఓంకారమే.
హ్మ్.
శివుడు ఓంకారమే, గణపతి ఓంకారమే, సుబ్రహ్మణ్య స్వామి ఓంకార తత్వాన్ని ఈశ్వరుడు బోధించాడు,
హ్మ్.
గాయత్రి ఓంకారమే. అలా ఏదన్నా మనం ఏ దేవతా స్వరూపమైనా స్థూలంగా మనం భావించినప్పుడు నామరూపాల్లో భేదభావం ఉంటుంది. కానీ రెండో స్టేజ్కి వచ్చేటప్పటికల్లా సూక్ష్మంలోకి ప్రవేశించేటప్పటికి మంత్రమే.
హ్మ్.
అందుకని ఆ మంత్రం దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఇంకా ఈ భేదభావం ఎక్కడుందండి?
అవును.
ఇప్పుడు ఓం నమ శివాయ అన్నా ఓం నమో నారాయణ అన్నా పరమాత్మని అనుగ్రహిస్తాడు. శ్రీమాత్రే నమః అన్న మీరు మూడు భాగాల్లో ఏమో ఏ మంత్రరూపంగా ఏం భేదం లేదు, మీ ఇష్టమైన మంత్రం స్వీకరించండి.
హ్మ్. ఆ!
మూడో స్టేజ్కి వచ్చేటప్పటికి సర్వాంతర్యామి, ఉన్నదంతా కూడా ఇంక ఇప్పుడున్నాడు అప్పుడు లేడనేది లేదు కదా.
హ్మ్. అవును.
సర్వము వ్యాపించి ఉన్నటువంటి చైతన్యమే భగవంతుడు, పరమాత్మ.
హ్మ్.
అందుకని మన వరకు ఈ చైతన్యం, ఈ ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుడి నుంచి వస్తుంది.
హ్మ్.
అందుకని భగవద్గీతలో అన్నాడు, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అవ్యయం. ఈ అవ్యయమైనటువంటి యోగాన్ని నేను ఈశ్వ సూర్య భగవానుడికి చెప్పాను అని ఆదిలో మొట్టమొదటి సూర్యుడికి చెప్పాం. సూర్యుడి నుంచి ఇక్ష్వాకుకి, తర్వాత మనువుకి వచ్చిందని. మనువు అంటే మనమే, మనుషుల్నే. మనుషుల్లో మొట్టమొదటి వాడిని మనువు అంటారు.
హ్మ్.
ఇక్ష్వాకు అంటే రాజులు.
ఆహా!
అంటే మొట్టమొదటి దీన్ని రాజులకి బోధించాను. ఇప్పుడు కూడా ఎవరైతే మరి ధనం సమృద్ధిగా ఉందో మరి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఈ ఆధ్యాత్మిక విద్యని నేర్పించవచ్చు ప్యారలల్గా.
హ్మ్.
అందుకే మరి ఇప్పుడు కూడా వేద పాఠశాలలు ఉన్నాయి, వేదంలో చేర్పిస్తున్నారు ఎంతోమంది, లేరని కాదు. మనకి ఆ వేదం కంటిన్యూగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన సంస్కృతి, మన ధర్మం కాపాడబడుతోందంటే ఆ వేదం ద్వారా, ఆయా ఉపనిషత్తుల ద్వారా. ఈ ఉపనిషత్తుల్లో నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో కూడా ఏ ఒక్క ఉపనిషత్తు చదివితే అన్నిటి సారాంశం వస్తుంది అని అడిగితే ఆంజనేయ స్వామి శ్రీరాముడితో అడిగినప్పుడు మాండవ్యోపనిషత్తే అని చెప్పాడు సారాంశం.
హ్మ్.
దాన్ని ఆదిశంకరాచార్యులు దశ ఉపనిషత్తుల్ని మనకు అందించారు.
ఆ!
ఈ నూట ఎనిమిదిలో ఈ కాలంలో వీళ్ళు ఇవన్నీ చదవలేరని దశ ఉపనిషత్తులు అందించారు. అందులో కేనోపనిషత్, ప్రశ్నోపనిషత్, మా బృహదార్కోపనిషత్, చాందోగోపనిషత్ ఇలాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్.
ముండక, మాండ్యూక, మాండ్యూకోపనిషత్తు ఉంది.
హ్మ్.
ఆ మాండ్యూకోపనిషత్ ఒక్కటి నేను ప్రతిదీ మా గురువు ద్వారా నేను పాఠం చెప్పించుకున్నాను.
ఆ!
అందుకని ఆ ఓంకారమే అంటే అందులో ఏముంది? శివం శాంతం అద్వైతం తురీయం ఓంకారం స ఆత్మ. ఆత్మ ఎవరు అన్నదానికి డిఫరెన్స్ ఇచ్చిందే మాండ్యూక ఉపనిషత్తు.
హ్మ్.
శివం, శాంతం, అద్వైతం, ఓంకారం, స ఆత్మ, స ఏవ ఆత్మ అని ఓంకారం యొక్క ప్రాధాన్యతే తెలియజేసింది విశిష్టంగా.
ఆ! హ్మ్.
అంటే అకార, ఉకార, మకారాలు కదా, చంద్రవంక, బిందువు, ఐదు అవస్థలు.
అవును. హ్మ్. ఆ!
ఇవే పంచకృత్యాలు: సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహం.
హ్మ్.
అలాగే మన అకా ఓంకారంలోనే అకార, ఉకార, మకార, చంద్రవంక, బిందువు
హ్మ్.
అనేది జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ, తురియావస్థ, తురియ అతీత అవస్థ. అందుకని ఎప్పుడైతే మీరు యోగం అంటే ఏంలే, ఈ సూర్యనాడిని చంద్రనాడిని గ్రహించడమే. అంటే ఈరోజు ఏ నాడి నడవాలి,
ఆ!
అమావాస్య దాటిన తర్వాత మూడు రోజులు చంద్రనాడి నడవాలి, ఉదయం లేవంగానే గంట సేపు.
హ్మ్.
అలాగే పౌర్ణమి దాటిన తర్వాత సూర్యనాడి మూడు రోజులు నడవాలి.
హ్మ్.
ఇది కనుక మనం ప్రాక్టీస్ చేస్తే మూడు వందల అరవై రోజులు కూడా మీరు ప్రాణంతో అనుసంధానమై ఉంటారు. దాన్నే శ్వాస మీద ధ్యాస అన్నారు.
ఆ!
అందుకని ఏదైతే ధ్యానం గొప్పది, యోగం గొప్పది, యావత్ ప్రపంచం అంతా ఆచరిస్తున్నారు, సులభంగా ఆచరిస్తున్నారు, మనం కూడా ఆ ఓంకార సాధనని నిద్ర లేవంగానే చేసుకోవడమే క్రియాయోగం.
హ్మ్.
ఇది ప్రామాణికంగా మహావతార్ బాబాజీ అందించిన ఈ క్రియాయోగం యోగ శిఖోపనిషత్తులో విస్తారంగా ఉంది, ఓపెన్గానే ఉంది, అందరికీ గ్రహించవచ్చు.
ఆ!
అంటే ఓంకార సాధనని ఎలా ఆచరించాలని ఒక మంత్రం మొదట గురు ద్వారా తీసుకొని ఆ మంత్ర సాధన చేశాక ఈ ఓంకారం చేసుకోవచ్చు.
హ్మ్.
తెలియడానికి అందరూ ఓపెనే ఉంది, మరి ఎందుకు చేసుకోవటంలో, ఎందుకు అనారోగ్యాలతో ఉంటున్నారు అని చెప్పాం కదా.
అదే. ఆ!
ఎవరెవరికి ఏ ఏ మంత్రాలు ఎలా ఉండాలో, వటుడికి గాయత్రి, గృహస్థికి బాలా పంచదశి షోడశి, అలాగే యతీశ్వరులకి ఓంకారం.
హ్మ్.
ఈ రకంగా ఈ వేదంలో ఆయా నియమాలు ఉన్నాయి. అది మనకు అన్ని నూట ఎనిమిది ఉపనిషత్తులు అవైలబుల్ ఉన్నాయి. మూడు గ్రంథాలుగా మనకి అందించారు. అవి మూడు భాగాలుగా ఉంటాయి, మూడు మూల గ్రంథాలుగా ఉంటాయి. దానికి వ్యాఖ్యానాలు రాశారు. అందుకని ఆ ఎక్స్ప్లెనేషన్స్ని మనకనుక చదువుకోవచ్చు. ఈ పది ఉపనిషత్తులకైతే ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. ఇలాంటి వాటికి మేము గురుముఖత తీసుకున్నవి వేరే ఉన్నాయి, వేరే ఉపనిషత్తులు ఉన్నాయి.
హుహు.
అది బయట అవైలబుల్ ఉండవు.
ఓహో!
అంటే మూల గ్రంథంలో మీరు చదువుకోవచ్చు, కానీ సపరేట్గా దానికి బుక్కు మీరు సెర్చ్ చేస్తే దొరకదు.
హ్మ్. హ్మ్.
ఇది గురుముఖత విద్య.
ఓకే.
ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు క్రియాగా నేర్చుకునేవాళ్ళు నా ద్వారా నేర్చుకోవచ్చు, ఆన్లైన్ క్లాసెస్ ద్వారా నేర్చుకోవచ్చు. అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ అనే దాన్ని వెబ్సైట్లోకి వెళ్తే మీకు అన్ని వివరాలు కనపడతాయి. ఇది నేను ప్రామాణికంగా మా గురు ద్వారా ఈ వేదాన్ని, ఉపనిషత్తుల సందేశాన్ని గ్రహించాను.
హ్మ్. ధన్యవాదాలు.